హాయ్ అండి, welcome back to KKS vlogs. నేను మీ సంధ్యాని. మన ఛానల్లో కొత్తగా రంగోలీ సిరీస్ స్టార్ట్ చేశాం కదండి. ఇది థర్డ్ బ్లాక్. ఇది దీనికి ఫస్ట్ ఇవన్నీ సేమ్ చుక్కలు అనమాట. 7 చుక్కలు మధ్య 4 వచ్చే వరకు పెట్టుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. దీంట్లో కలర్స్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇది గుమ్మంలో కన్నా ఇంట్లో పెయింటింగ్స్ వేసుకుంటారు కదా, వాటికి అయితే ఇంకా బాగుంటుంది కలర్స్ వేసుకోవడానికి. ఖచ్చితంగా ట్రై చేయండి, బాగుంటుంది. వీటిని నెల ముగ్గులు అని కూడా అంటారు. నెల ముగ్గులు అంటే చుక్క చుక్క కలుపుతారు కదా, దాన్ని నెల ముగ్గులు అంటారు. మెలికల ముగ్గులు ఉంటాయి కదా, అవి నెల ముగ్గులు కాదనమాట. ఇప్పుడు నెల పడతారు కదా సంక్రాంతికి, అప్పుడు ఇవన్నీ ట్రై చేయండి, ఖచ్చితంగా బాగుంటుంది. చిన్నగా ఉంటే ఈజీగా అయిపోతాయి, అంత పెద్దగా కాకపోయినా లుక్ మాత్రం బాగుంటుంది. చుక్కలు దూరంగా పెట్టుకుంటే ఇంకా బాగా వస్తుంది. నేను అన్నీ ఒక దగ్గరే వేసేసాను. ముగ్గుతో వేస్తే ఇంకా కలగా నీట్గా బాగుంటుంది. నేను బుక్లో వేస్తున్నాను కాబట్టి మీకు లైట్గా అనిపించవచ్చు లుక్. ఇది పెద్దగా ముగ్గుతో వేస్తే లుక్ ఇంకా బాగుంటుంది. కలర్స్తో డెకరేట్ చేస్తే ఇంకా బాగుంటుంది. నేను పెన్సిల్ షేడే ఇస్తున్నాను. ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఈ వీడియోస్ నచ్చుతాయని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఎవరికైనా ఇలా ముగ్గులు రాని వాళ్ళకి చిన్న చిన్నగా అయితే ఈజీగా ఉంటుంది కదా, ఖచ్చితంగా వాళ్ళకి షేర్ చేయండి, యూస్ఫుల్ అవుతాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.